ఓం కలెక్టర్ గారు వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాము. ఓం జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతి త్వా సాధయామి, మల్మలా భవంతి త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానా త్వా సాధయామ్యజస్రా త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతి త్వా సాధయామి, జాగృతిం త్వా సాధయామి. ఉద్దీప్యస్య జాతవేదో భగ్నం నిరృతిం మమ పశోగుశ్చ మహ్యం ధారయత తస్మై దేవాదిబ్రువన్.
ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో కోసం, సనాతన ధర్మం కోసం, ఒక దేవాలయాన్ని వృద్ధి చేయడం కోసం నేను మంత్రిని అన్న విషయాన్ని కూడా పక్కన పెట్టేసి ఇంత వినయంగా లక్ష్మణ్ కుమార్ గారు కాకినాడ వచ్చి నా ఇంటికి వచ్చి నన్ను బ్రతిమాలి మాట్లాడుతున్నారు అంటే ఆయనకి ఎంత పట్టుదల ఉందో, ఎంత భక్తి ఉందో. నేను కనీసం ఒక్క 2 రోజుల పాటు వెళ్ళి ప్రవచనం చేయకపోతే కృతఘ్నుడనైపోతానని తప్పకుండా వస్తానండి అని మాటిచ్చాను. అప్పటికి నా 2 మోకాళ్ళు కూడా శస్త్రచికిత్స జరిగి ఉన్న కారణం చేత నేను అంత ప్రయాణం చేయడానికి సావకాశం లేదు. కానీ బహుశా అప్పటికి కోలుకుంటాను, నేను వెళ్ళగలుగుతానన్న ఉద్దేశ్యంతో ఈ తేదీ ఇచ్చాను. నరసింహస్వామి వారి అనుగ్రహం చేత రాగలిగాను. 2 రోజులు ప్రవచనం చేయడం కోసమే వచ్చాను. కానీ ఇవాళ మీకు నేను కడుపు నిండా పెట్టలేకపోతున్నాను. వేళపట్టున ప్రవచనం ప్రారంభం చెయ్యలేదని మీరు మరొకలా అనుకోకండి. నేను సిద్ధంగా ఉన్నప్పటికీ ఇవాళ ఈ కార్యక్రమం ముందు జరగవలసి ఉంది కాబట్టి ఇది కూడా దేవాలయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు అత్యంత ప్రధానమైనటువంటి కార్యక్రమం. దేవాలయం వృద్ధిలోకి రావాలని వాళ్ళు పడ్డ తాపత్రయానికి ఇది ప్రతిరూపం. అందుకని నేను దానికి ప్రాధాన్యతనిచ్చి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ శ్రీరామాయణంలో సుగ్రీవుడు మాట్లాడుతూ కిష్కింధకాండలో ఒక మాట అంటాడు, దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయ పండితః. దేశకాలములను దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించవలసి ఉంటుంది. 2 గంటలు ప్రవచనం చెయ్యడం నాకు అలవాటైనా ఈ సమయంలో మొదలుపెట్టి నేను 2 గంటల పాటు ప్రవచనం చేయడం మీ అందరినీ ఇబ్బంది పెట్టడమే అవుతుంది. కాబట్టి మీకందరికీ కూడా సౌలభ్యంగా ఉండే విధంగా కొంతవరకు మాత్రమే ప్రవచనం చేస్తాను. ఎంతసేపు మాట్లాడాను అన్నదానికన్నా నేను మాట్లాడింది ఏదైనా మీకు ప్రయోజనకరమైందా అన్నది ప్రధానం.
మీరు నరసింహస్వామి వారి విషయంలో పరిశీలనం చేస్తే ఈ క్షేత్రం చాలా చాలా గొప్ప క్షేత్రం. నేను ఎందుకని ఈ మాట అంటున్నానంటే, సనాతన ధర్మంలో ప్రధానంగా మనందరం గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. ఉన్నది ఒక్కటే పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మయే సృష్టి చేస్తున్నప్పుడు బ్రహ్మ అని పేరు పెట్టుకుంటాడు. మనం పెట్టుకున్న వ్యవస్థలోనే కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటాం. కలెక్టర్ గారే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్గా కూడా ఉంటారు. అట్లాగే అదే పరబ్రహ్మం సృష్టి చేసినప్పుడు బ్రహ్మ అన్న పేరుతో పిలువబడుతుంది. అదే పరబ్రహ్మం స్థితికారుడైనప్పుడు విష్ణువు అని పిలువబడతాడు. అదే పరబ్రహ్మం ఎన్ని కోట్ల జన్మలెత్తినా మనం భగవంతుణ్ణి చేరలేకపోయినప్పుడు ఆయనే మనం జరగడం ఎంత అద్భుతమైన విశేషమో మీకు అర్థమవుతుంది. అన్నిటిని మించి ఇక్కడ ఉండేటటువంటి స్వామి యొక్క మూర్తిని మీరు పరిశీలిస్తే యోగానందమూర్తిగా, ప్రధానమూర్తిగా విరాజమానుడై ఉన్నాడు. ఆయన రెండు చేతులు కూడా మోకాళ్ళ దగ్గర పెట్టుకుని పరమ ప్రశాంత స్థితిలో ఉంటాడు. మనందరం నిద్రపోతే తామసిక నిద్ర అంటారు. అంటే ఆ నిద్ర ఎందు మనకేం తెలియదు. కానీ భగవంతుడు కూడా నిద్రపోతాడు. దాన్ని యోగ నిద్ర అంటారు. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అంటారు. ఆయన నిద్రా ముద్ర పడతాడు. పట్టి ఆయన పైన.
నమస్కారం అండి గురువు గారు. మీ అనుగ్రహం వల్లనే, మీ భాషణ వల్లనే ఇక్కడ ఈరోజు రావడానికి కూడా అమ్మవారి అనుగ్రహం మీ నుండే మాకు ప్రసారమైంది. మా జన్మ ధన్యమైంది. మీకు మా తరపున నవదుర్గ సేవా సమితి జగిత్యాల నుండి వాల్మీకి రామాయణం అందజేద్దామని ఆరాటంతో వచ్చాము.
ఇటు మేడం, మేడం, అటు ఇటు ఉండండి మేడం.
రండి. అమ్మగారు రండి.
చూడండి.